Okay, hi friends, welcome to surendraallagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు అందరికీ ఒక షాకింగ్ న్యూస్ అనమాట ఇది. ఈరోజు నేను అంటే 13వ తేదీ సురేంద్రని పిల్లల్ని అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతాను అనమాట. అంటే పెళ్ళైన కానీ ఎక్కడికి వాళ్ళని విడిచిపెట్టి ఎక్కడికి లాంగ్ డ్రైవింగ్ అయితే చేయలేదు కదా. సో ఏంటంటే చాలా రోజుల తర్వాత ఒక 2 డేస్ లాంగ్ డ్రైవింగ్ అయితే వెళ్తున్నా. కొంచెం బాధగా ఉంది, కొంచెం హ్యాపీగా ఉంది అనమాట.
అబ్బా మాకైతే పండగ సామి, నాకు నా కొడుకుకి. మమ్మల్ని ఎవ్వరే కానీ ఏవో కానీ అనేటోళ్ళు లేరు, చెప్పేటోళ్ళు లేరు. హ్యాపీగా హ్యాపీగా నిద్రపోతాము, పడుకుంటాము, తెల్లారుతుంది. మాకు సంబంధమే లే. ఏమంటా ఏమదిరా?
ఏంటంటే ఎగురుతుంటూ ఉంటుంది.
నీ చెల్లెల్ని పంపించేస్తున్నా.
రా పాదం. 2600 కడితే
లెక్కలు అమ్ముతున్నాం మేము కానీ తిరగలం మేము.
పాత్ర నేను పోలు గడవతాం.
మా ఫ్రెండ్ పోయినాది.
రెండంట.
పోయింది మా ఫ్రెండ్, రాత్రి పోయింది.
ఎవరు?
ఆమెను చూపియే స్వామి, ఏందో నాకెళ్ళే పెట్టిండు.
ఈ పక్క రమ్మను, వద్దురా పక్క ఉంటేట.
ఆ పక్కుంటే నీకేం చూపి నీకే?
ఈ పక్క రాదు, నే ఆడదాకా వచ్చింది, ఈ పక్క రాలేకుందే మీ అక్క.
నువ్వు ఆ పక్క చెప్పి తీయలేకుండా వంగ నీకెళ్ళే రావాలేమో. ఇంకా
అవు మరి ఈ పక్కకే రావాలి, ఈ పక్క కర్రగా కనపడుతుంది మీ అక్క.
ఆ కనపచ్చేం కదా, తెల్ల మనుషులు అందరూ తెలుసు కానీ
అవు మరి తెల్లటి మనిషి.
నేను తెల్ల ఎవరన్నా మా చూసింటారు నన్ను.
సర్లే, ఇంతకు పోతారా? ఇంతకు పోతున్నావు కదా, మమ్మల్ని అయితే విడిచిపెట్టి మమ్మల్ని అయితే ప్రశాంతంగా బతాం. నేను నా కొడుకులు నా కూతురు ఎవ్వరు మమ్మల్ని నిద్ర లేపరు.
నువ్వు వండుకోలేవు కానీ
ఎవరొకరు వండి పెడతారు దానయ్య దానమ్మలు.
పెడతారా దావే దానములో
దాని మధ్య.
ఎవరొకరు వండి పెడతారే, ఎవరొకరు.
ఏడ చూసి పెట్టి పెట్టట
ఏమ్మా ఎవరిని అడిగితే వండి పెట్టరు?
అందుకోసం ప్లాన్ చేసి పంపించినవి ఏంది?
అది కాదు, ఎవరు చెప్తే వండి పెట్టరు?
అది ఎవరు వండుతారు?
ఎవరినొకరు అడిగితే అమ్మ బాబు ఎవరైనా వండి ఎరమ్మా అని.
నేను ఫోన్ స్వామి క్యాన్సిల్. ఇంకా
ఎవరు వండినా కూడా వాళ్ళ అన్ని చేసుకుని మాకు ఎప్పుడు వచ్చారండి. అందుకని బడికి పంపించుకోవాలనా? ఈ పూలు ఏందో. సో మొత్తానికైతే మాకైతే విడుదల ఫ్రెండ్స్.
మొత్తానికైతే పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నా. నేను ఫోన్ అంటున్నా కూడా ఈయన పంపిస్తున్నాడు. గుడికి వెళ్తే ఇంకా పిల్లల్ని అంటే చూసుకుంటావు, బర్రెలు అంటే చేసుకుంటావు, గెడ్డేసి కోసుకొచ్చుకుంటావు అంటే నేను చేసుకుంటూ పో, నువ్వే పో అన్నాడు.
మొత్తం ఫ్రెండ్స్ 8 క్షేత్రాలు, సుబ్బు టార్గెట్ 16 వీడియోలు. కానీ అలా ఏం చేస్తా తెలియదు. ఒక్కొక్క అంటే 16 వీడియోలు అంతే, ఒక్కొక్క వీడియో ఖర్చు.
సో ఏ వీడియో అవి ఎక్కడికి వెళ్తావో మరి నాకైతే తెలియదు, సస్పెన్స్. సో అక్కడికి వెళ్ళి
దాంట్లో ఒక్కటే చెప్తుండే, కంచికైతే వెళ్తుంది ఫిక్స్. దాంట్లో అయితే కంచి అయితే ఉంది. సో ఎప్పటి నుంచో మా కిషోర్ అన్న చెప్పి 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 చెప్పాడు. సో ఈ రోజుకైతే ఇంకా వీలైంది అనుకోండి, కంచికైతే పంపించేస్తానా.
భయం అవుతుంది వర్షాలకు ట్రావెలింగ్ చేయాలంటే.
పోయి ఇది వర్షాకాలం కాదు పోయే స్వామి, ఎప్పుడో వస్తుంది మాచాయి.
మనకి వెళ్ళి వర్షాలు పడకుండా పడికెళ్ళి మచ్చకు పడుతున్నాయి.
ఏం కాదు పోరి.
అప్పటికల్లా నా మూడు బట్టి చూద్దాంలే.
మూడు కాదు, ముందే 1000 రూపాయలు కట్టాలా. 1000 రూపాయలు కట్టామంటే పోకపోతే అడ్వాన్స్ 1000 రూపాయలు వెనకేయరంట.
అందుకని దులుపుపడి కట్టాకు నువ్వు.
ఇంకా మొక్కలు సీట్లు లేకపోతే
సీట్లు ఎందుకు ఉండవా? మర్చుకుంటాయిలే.
ఉండవు.
ఎవరు మా నరసాపురం బుజ్జన్న అంట.
నీకు చెప్పినాడా నరసాపురం బుజ్జనని?
నువ్వే కదా నరసాపురం బుజ్జి పొద్దునట్టువే.
నేను అన్నానా నరసాపురం బుజ్జని పేరుంది, బుజ్జన్ అంటే నేను అన్నానా? సో మొత్తానికి అయితే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మమ్మల్ని తెరిచిపెట్టబోతుందంట. మేమైతే హ్యాపీ పండగ.
నాకు కూడా పండగే, 2 రోజులు ఏది లేకుండా ఫుల్ రెస్ట్ నాకు.
మాకైతే పండగ స్వామి. అయ్యాయి అది కాదు, లెయ్యి పాడండరి పాడత్తరి అదెత్తరి ఇదెత్తరి నా కొడుకులు అన్నగానే.
నేను అన్నా పిండాల్సిందే, అనుకున్నా పిండాల్సిందే.
అవు మా ఇష్టం,
నువ్వు పిండకుండా వచ్చి ఇంటికాడ కూర్చుంటూ ఉంటారు.
మా ఇష్టం,
పోరి నాకేం బస్సు హ్యాపీగా బస్సులో పోతా, వాళ్ళు పెట్టి 3 పూట్ల తిండి తింటా, జమ్ము బస్సులో అనుకుని టీవీ చూస్తాను.
మా ఇష్టం. ఏ ఇంకో ఏంటంటే ఎప్పుడు పోయినా నీ ప్లేట్ నువ్వే తీసుకోవాలంట, నీ నీళ్ళు నువ్వే తీసుకోవాలంట.
తీసుకుపోతా బ్యాగులు వేసుకొని
అదే నీ గిన్నె నువ్వు తీసుకోవాలంట, నీ బాటిల్ నువ్వు తీసుకోవాలంట, నీ నీళ్ళు నువ్వు తీసుకోవాలంట, చూసుకో.
తీసుకుంటాము.
సర్లే అని ఇక ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సుబ్బునైతే పంపించేస్తున్నాం. ఏమన్నా గార్డెన్లో ఏమైనా కొత్త కొత్త నాటినట్టు చూపించావా కొంచెం?
చెండు పూలు నాటినాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఏంటంటే అక్కడ చేలో కొన్ని నాటినాం కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర కొంచెం బాగుంటుందని నాటినా.
అవును, నువ్వేమన్నా పోతున్నావా చెల్లెలతో పార్టీ 13వ తేదీ అంట. పో పో పో, ముసలినైనా కాకపోతే ఎప్పుడు చూస్తావు చెప్పు. వయసులో ఎట్టా చూడలే, కనీసం ముసలిదానమైనా కన్నా చూడు. ఏం పలకదు
ఆలోచిస్తుందావా?
అంటే ముసలిదానమైనా కాదని ఆలోచించినావా? ముసలిదాని రేపు పొద్దున్న నీ కొడుకు పెళ్లి వచ్చి అయిపోయి మనవడు కొడతాడు. అప్పుడు ముసలిదాని ఆల్రెడీ ముగ్గురు నలుగురు ఉన్నారు కదా, మర్చిపోయినా.
కాలేదు కదా ఇప్పుడు. ఇప్పుడు ఇంకా కొడుకు కాలేదు కదా.
అసమ్మ మనవరాలే.
అసలు పెద్ద
అస్సమ్మ పక్కన పెట్టు, ఆ పక్క మీ పద్మాలకు లేరా, అంజలికి లేరా?
ముసలామేనాలే.
మళ్ళీ ముసలాగినప్పుడే పుణ్యక్షేత్రాలు తిరగాలంట, పుణ్యమన్న వచ్చాది.
నువ్వు కూడా ఇల్లే, నువ్వు కూడా ఇల్లే.
నా కొడుకు నాకు సొంతంగా ఏం లేరబ్బా, ఇంకా నా కొడుకులు ఇంకా చిన్నపిల్లలు పాపం.
సొంతంగా అయినా కాకపోని
బాడకులకు వచ్చినట్టల్లా ఎట ఎట
బాగానే కట్టయితారు వాళ్ళు.
వాడికి వాళ్ళకి నువ్వు
బాడీ కాదు వాళ్ళందరుగా. సో ఇక్కడ ఏంటంటే ఇవి నాటినాము, చెండు వల్ల చిన్నార నాటినాము. దాని తర్వాత ఏం నాటినావే?
చెండు పూలు చిన్నారా
చెండు పూలే కదా అవి.
పానీయాలు నువ్వు ఏం తిరుగుతున్నావు అనుకో, ఎండబడుతుంది రాను.
ఇక్కడ క్యాబేజీ నాటినాము కొన్ని తీసుకొచ్చి, అలాగే పచ్చిమిర్చి కూడా నాటేసినాం. వంకాయ ఎలాగో ఉండనే ఉంది.
రాలిపోతున్నాయి పూలు.
దీనికి నీళ్ళు పట్టొచ్చు కదా కొంచెం క్యాబేజీకి పచ్చిమిర్చి.
ఆమె ఇరగొట్టిన చెట్టు నువ్వు ఇరగొట్టినావు, మళ్ళీ ఆమె ఇరగొట్టిందో అది
ఎవరు? నేను ఎందుకు ఇరుగొడతాను? ఇటు వచ్చిన నువ్వు చూసుకోవాలా.
చూసుకోవాలా.
ఏమ్మా ఏమైందమ్మా?
చూడు పూలు పూలు.
పూలా? పూలు ఎందుకు?
అలవన్నీ పెట్టాలమ్మా.
యావళ్ళందుమా?
లక్కలకు.
లక్కలు ఇయ్యాలా? ఏ లక్కలు ఇచ్చే పూలు కొనుక్కొచ్చుకుంటారంట. దా ఇచ్చరా, చిల్లర ఇచ్చరా.
ఏ వారమో ఏం వారమో కూడా గుర్తు లేకుండా పోతుంది.
సో మొత్తానికి అయితే ఈరోజు శనివారం అంట, కొడుక్కి స్కూల్ డ్రెస్ వేసిందంట. సో అక్కడ వెళ్ళి చూసేసరికి అందరూ ఓ అమ్మి ఏడుతుందే, వాళ్ళమ్మ ఊరికి పోయిందంట, వాళ్ళమ్మ ఊరికి పోయిందంట. అద్దా వాళ్ళమ్మ ఊరికి పోతుందని ఏడుతుందంట అమ్మి. ఏం చేద్దాం చెప్పు? వాళ్ళమ్మ పోయింది పాపం, వాడు ఏడుతున్నాడు చూడు. ఆయమ్మ కూడా ఏడుతుంది వాళ్ళమ్మ తోలకపోలేదని. పో అన్నను బుజ్జగి ఏడ్సాక మనం కళ్ళు తుడుచు అన్నకి, కళ్ళు తుడుచు అన్నకి, ఏడ్సాకని కళ్ళు తుడిచిపో, కళ్ళు తుడిచిపో అన్నకి. కళ్ళు ఏడ్సాకలే వచ్చాదిలే సాయంత్రం కల్లా. ఏడ్సాకలే. ఏం చేస్తున్నావే?
నువ్వు కింద పడినట్టు కూడా ఏడుతున్నావా?
ఆహా, అది కాదు, అదేదో ఒక గిన్నె తీసుకొచ్చేసుకోవచ్చు కదా, మళ్ళీ కోసి కిందేసి మళ్ళీ ఎత్తుకొని పైన వేసుకొని అక్కడ బదులు.
ఆరోగ్యానికి మంచిదనే అన్నిసార్లు తెచ్చు.
అబ్బో ఆరోగ్యానికి మంచిదే. అయితే పొద్దున్నేసి పేడెత్తు, పొద్దున్నేసి గడ్డి కొజ్జురా రా. ఇంక ఇప్పుడు మోపు గడ్డి కొజ్జురా.
అంటే ఇప్పుడు ఇంకా ఆయన నేను చేయకోకుండానే మళ్ళా చేయనట్టు చెప్తున్నావు.
చేస్తున్నావులే, ఆరోగ్యం కదా ఇప్పుడు. అంటే ఇప్పుడు నేను చేయాలి కదా, అందుకోసం నేను ఏమంటున్నా. ఓ అంటే నువ్వు చేస్తావా పని మంచివి
నువ్వు చేసినట్టు బిల్డప్ చేయకలే, ఒక్కరోజు చేసి కూడా.
నీకి.
ఫ్రెండ్స్ నిజం చెప్పమంటారా, ఈరోజు పొద్దున్న లేచి పేడ ఎత్తేసినాడు. దానికి ఇంకా ఎన్ని మాటలు, ఎందుకు నాయనా నాకు ఈ జీవితం. ఒక్కరోజు పేడ ఎత్తేసి రోజు ఎత్తేసినట్టు మాట్లాడతాడు.
సర్లే. ఏంటి పిల్లమా పోనీకి ఆ సజ్జి తీసుకుని పోతున్నా కొంపేసి అనే.
తప్పదు, టైం వచ్చి పెట్టుకొని పోవాలి అక్కడ సంచులో ఏం తప్పదు, సంచులో పెట్టుకొని పోతే
అయినా టూర్కి పోయేటోళ్ళు బట్టలు, సోపులు, సరుపులు అవి పెట్టుకోతారే, ఉప్పు కారం పసుపు కాదు. వాళ్ళు వండి పెడతారంట నీకు, వండినందుకు 50 రూపాయలు ఇవ్వాలంట.
వండుతారో వండరో, అందుకే అన్ని తయారు చేసి పెట్టుకుంటున్నా. కొన్ని 2 గ్లాసులు బియ్యము
ఎవరైనా బట్టలు తరుతారే, నూనె డబ్బాలు, కారం డబ్బాలు, పసుపు డబ్బాలు తరుతారు.
ఎట్లా కూడా నా ఎగసార్లు నేను బట్టలు కాదు నీకేదో
ఏందో ఒక యాపిల్ పండు పెట్టుకో అంటే మధ్యలో కనీసం కోసిన పెట్టుకో, ఆకలి అయితే తినొచ్చు.
మధ్యలో ఆకలి
అవసరం లేదంటవా? కసా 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 అని వీక్తా అంటావా?
ఆకలి అయితే తిండికి పెట్టినా
పెట్టుకో, నా ఛానల్ వీడియో వస్తుంది.
నలిగిపోద్దామా పడి
అది పైన పెట్టేటప్పుడు నలిగిపోతాను ఇప్పుడు
దీని మూత.
ఉంటా చూడు, అది పైన.
ఇంకో చెరువు తీసుకోవద్దు. 90% 70% ఉడకొద్దు రైస్.
ఈ పదంతా నువ్వు ఎప్పుడు చేస్తావబ్బా?
ఏం పని అలా?
ఈ బూర ఉడకబెట్టి నీళ్ళు దల్లక మళ్ళా మనం పోయాక కరెంటు పోతాడు.
కరెంట్ ఏం పోదు, 10:30 టైము, 11 పోదాం. బిందె తీసుకో, పట్టి పెట్టుకుందాం, అంతే కదా. ఆహా, నీకు సున్నిత సహా సరే, ఏం కావాలో చెప్పు, నేను కొనుక్కొస్తా.
అంటే నువ్వు పోతే 50 రూపాయలకి తెచ్చవా అన్నీ? నువ్వు పోతే అన్ని 500కి తెచ్చవా నేను చెప్పినట్టు ఎలా?
నువ్వు చెప్పిన కానీ నేను తీసుకొచ్చా అనమాట. నువ్వు
నువ్వు అప్పుడు ఎంత తీసుకొస్తే నువ్వు 500 అన్నావా, నువ్వు కూడా 500 తీసుకోవాలి. నేను చెప్పినట్టు తీసుకురావాలా?
సరే, నువ్వు రాయి, నువ్వు ఏమేమి కావాలో రాసి పెట్టు, నేను తీసుకుని వస్తా, సరేనా? చెప్తాను కదా, నీకు ఏమి కావాలన్నా కూడా ఏదైనా సరే అర్ధ రూపాయి నుంచి 500 వరకు మొత్తం రాయి, తీసుకొచ్చా.
ఏం రసం తెచ్చవా?
తీసుకొచ్చా.
ఎంత అయినా అంతేనా అనుకో, గంట తిరుగుతుంది.
సరేలే.
నువ్వు చెప్పినట్టు నేను తేలేదు, మర్చిపోయినట్టు మళ్ళీ పోవాల్సి వస్తుంది.
సరే.
నువ్వు అంతకైనా మనిషివే కాబట్టి అయిపోయినాయి, గుర్తులేదు నాకు అంటావు.
సరే సరేలే, అయిపోయింది ఇంకా పోతున్నావా ఇంకా?
చూసి చాలా అవుతుంది. కానీ పోవాలంగా. పసుపు, కుంకుమ, నూనె, అల్లం పేస్టు, కుట్టుకలేక అల్లం బరువేసింది.
ఒక నిమిషం ఆర్డర్ మిక్సీ ఆడింది కదే, గడగడ అనిపించి అయిపోతుంది.
గడగడ అనిపించదు, నువ్వు గుడు కూడా అనిపించదు అంతే. అవి ఆడేసుకుంటావా చేపలు
కవర్లో వేసుకున్నాలే. అయిపోయింది ఇంకా, బాయ్ చెప్పు అయితే.
అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బా బాక్స్ సంచి తీసుకొని వెళ్ళిపోతుంది ఇంకా.
వెళ్ళిపోతుంది, నువ్వురా వెనక.
మేము ఎందుకు వచ్చాం?
నీ తెచ్చరా
ఓకే, ఆ బువ్వ ఉండిలే సుబ్బు, ఇంకా మళ్ళీ మళ్ళీ పెట్టాకు.
ఇంత పెద్దది ఏంటి?
ఇంకా సాయంత్రం వరకు నీకు ఇంకే బువ్వలో ఉండే పని ఉండకూడదు. అది తీసుకో కవరు, పైన కవర్ తీసుకుని చేపలు దాంట్లో వేసుకో.
వేసుకో వేసుకో నువ్వే.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.